శుభమస్తు అందరికీ. భద్రమైన మాసము భాద్రపద మాసము అంటారు. అసలు ఏమిటి ఈ భద్రము అంటే చూడండి, ప్రతిరోజు ఒక విశేషమైన అంశాలతో కూడుకున్నదే ఈ భాద్రపద మాసము. ఋషిపంచమి మనకి కనిపిస్తూ ఉంటుంది. అలానే ఆ భూమిని పైకి తీసుకువచ్చిన వరాహ జయంతి, బలరామ జయంతి, ఇలా ఎన్నో రకాల ఎందరో మహానుభావులు జన్మించిన పుణ్య నెల ఈరోజు. మనకి గణపతి నవరాత్రులు, అనంత పద్మనాభ స్వామి వ్రతము, ఇలా మొదటి పదిహేను రోజులు కూడా పౌర్ణమి వరకు, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు దైవ సంబంధమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే, బహుళ పక్షంలో నుండి పాడ్యమి దగ్గర నుంచి అమావాస్య వరకు పితృకర్మలు ఆచరిస్తూ ఉంటారు. ఈ పంచమి రోజు చవితి, వినాయక చవితి వెళ్ళిన మరునాడునే ఋషి పంచమి అంటారు. ఈ భాద్రపద శుద్ధ పంచమిని ఋషి పంచమిగా వ్యవహరిస్తారు. అత్రి కశ్యప భరద్వాజ గౌతమి వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులను గురించి ఒక్కసారైనా తలుచుకోవాలి అని చెప్పని మన పెద్దవాళ్ళు చెప్తారు. అసలు మహర్షులు, ఋషులు, మనకి ఋషులు అనేది లేకపోతే మన జీవన విధానం మొత్తము కూడా ఎలా ఉండేదో అని తలుచుకుంటేనే ఒక మన భయం అనేది ఏర్పడుతుంది. వీళ్ళందరూ కూడా ద్రష్టలు. ద్రష్ట అంటే దర్శించిన వారు. అలాంటి ఋషులు మన ప్రాచీన వంశానికి మూల పురుషులు. కశ్యపత్రి కశ్యపత్రిర్ భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తయతే ఋషయస్తథా. మన పురాణాల ప్రకారము ప్రతి వారికి ఒక వంశానికి ఒక ఋషి మూల పురుషుడుగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరి కొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకి ఋషులు ఉన్నారు. ఎంతో మంది ఋషులు ప్రతినిధులుగా సప్త ఋషులను పూజించటం ఆనవాయితీగా వస్తుంది. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు, వీడు ఏడుగురు కూడా పూజనీయులే. రాక్షసులను హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపములో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపైన మనకి అందించారు. కశ్యప మహర్షి సప్త ఋషులలో కశ్యప కశ్యపుడు ప్రజాపతి.
మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికలలో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రులలో ఇద్దరిని పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసులు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలత తృణజాతులు, సింహమృగ సర్పాలు, పక్షులు, గోగణాలు, అసురులు, గరుడులు, నాగులు, కాలకేయులు, పౌలోములు, పర్వతులు అనే దేవర్షిని, విభండకుడు అనే మహర్షిని పుత్రులుగా పొందారు. ఇక రెండవ మహర్షి అత్రి. అత్రి మహర్షి సప్త ఋషులలో రెండవ వాడు. బ్రహ్మ మానస పుత్రులలో ఒకరు. ఆయన భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దూర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందారు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. ఇక మూడవ మహర్షి భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉదత్యుని పుత్రుడు. తల్లి మమత. బృహస్పతి కృప వలన జన్మించింది. ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకి కారకుడవుతాడు భరద్వాజ మహర్షి. తర్వాత విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపటానికి కొంత తపోబలాన్ని, హరిశ్చంద్రునిచే అసిద్ధ అసత్యమాడించటానికి కొంత తపోబలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి మూల పురుషుడయ్యాడు దుష్యంతుడు. శకుంతల పుత్రుడే భారత దేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు ఈ విశ్వామిత్ర మహర్షి. గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులందరూ మునులు మునులందరూ గౌతముడు తన తపోబలముతో భోజన వసతి కల్పించాడు. ఇతరులు ఈర్ష్య వలన మాయా గోవుని దర్భలతో అదలించి బ్రహ్మహత్య పాతకాన్ని అంటుకున్నాడు. ఆ దోష పరిహారము కొరకు గోదావరిని భూమికి తెచ్చిన మహర్షి. తన భార్యను అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చిన మహర్షి కూడా ఆయనే. వశిష్ఠ మహర్షి ఆరు. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రులలో ఒకరు. వైవస్వత మన్వంతరాలలో సప్తర్షులలో ఒకరు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్ధ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందారు. సప్తర్షి తేజస్సు గల వారిని గనక పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అక జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికముని సత్యవ సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక. మనసులో కలిగిన అన్య పురుష వ్యామోహము వలన ఆమె కొడుకై ఆమె తన కొడుకైన పరశురాముని చేత నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునరుజ్జీవితురాలిని చేశారు. అరణ్యవాసంలో సీతారాములకు అభయం ఇచ్చిన వాడు అత్రి మహర్షి. సాక్షాత్తు శ్రీహరినే పుత్రునిగా పొందిన మహానుభావుడు. సీతారాములను చిత్రకూటానికి దారి చూపిన భరద్వాజ మహర్షి తన భార్య అహల్య ద్వారానే రామునికి తన తప ఫలాన్ని అందింపజేసిన మహర్షి గౌతముడు. రాముని గురువులుగా విశ్వామిత్రుడు, కులగురువు వశిష్ఠుడు, విష్ణు అవతారాంశమైన పరశురాముని కన్నా తండ్రి జమదగ్ని మహర్షి. దశావతారాలలో ఒకటైన వామనుడి జనకుడు కశ్యప మహర్షి. ఋషిపంచమి నాడు రామాయణము చదివితే ఈ మహర్షులందరినీ చదివినట్లే, తలచినట్లే. ఈ మహర్షులందరినీ మరొక్కసారి మనందరము ధ్యానం చేద్దాము. సప్త ఋషికి ధ్యాన శ్లోకాలు కూడా ఉన్నాయి. ఆ ధ్యాన శ్లోకాలను మనం చూద్దాం. కశ్యప మహర్షికి కశ్యప సర్వలోకాఢ్య సర్వ శాస్త్రార్థ గోవింద ఆత్మయోగ బలై బలేనైవ సృష్టి స్థిత్యాంతకారక. ఓం అతిథి సహిత కశ్యపాయ నమః. ఇక అత్రి ఋషి అగ్నిహోత్రారతం శాంతం సదావ్రత పరాయణం సత్కర్మ నిరితం శాంతమర్చయే ధృతిమవ్యయం. ఓం అనసూయా సహిత అత్రయే నమః. భరద్వాజ ఋషి జటిలం తపసా సిద్ధిం యజ్ఞసూత్రాక్షధారిణిం కమండలధరం నిత్యం భరద్వాజ నమో భరద్వాజం నతోస్మ్యహం. ఓం సుశీలా సహిత భరద్వాజాయ నమః. విశ్వామిత్ర మహర్షి కృష్ణజీనధరం దేవం సదండ పరిధానకం దర్భపాణిం జటాజూటం విశ్వామిత్రం సనాతనం. ఓం కుముదీత కుముద్వీత సహిత విశ్వామిత్రాయ నమః. గౌతమ ఋషి యోగాఢ్య సర్వభూతానాం అన్నదాన రతః సదా అహల్యా పతి శ్రీమాన్ గౌతమ సర్వపావనః. ఓం అహల్యా సహిత గౌతమాయ నమః. జమదగ్ని ఋషి అక్షసూత్రధరం దేవం ఋషీణామధి మధిపం ప్రభుం దర్పబాణిం జటాజూటం మహాతేజస్వనిం భజే. ఓం రేణుకా సహిత జమదగ్నయే నమః. వశిష్ఠ ఋషి శివధ్యాన రథం శాంతం త్రిదశై త్రిదశైరభిపూజితం బ్రహ్మసూనం మహాత్మానం వశిష్టం పూజయేత్ సదా. ఓం అరుంధతి సహిత వశిష్ఠాయ నమః. సప్త ఋషిభ్యో నమః. అలానే మనకి ఋషులు నూట ఎనిమిది మంది ఉన్నారు. వారి అందరినీ కూడా ఈ రోజున మనం తలుచుకుందాం. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమి, జమదగ్న, వశిష్ఠ, అగస్త్య, అరణ్యక, అష్టవక్ర, అర్వావసువు, అస్ అష్టిక, అంగీరస, అరుణి, ఉద్దాలక, ఉదంక, ఉపమన్యు, ఉదత్య, రురు, రోమస, రైభ్య, రుచిక, రుభు, ఋష్యశృంగ, ఔరవ, బకల్దాల్భ్య, బృహస్పతి, భృగు, కచ, కణ్వ, కండు, కర్దమ, కాశ్యప, కపిల, కాత్యాయన, కామాందక, కతువు, కౌశికి, గర్గ, గృత్సమద, గౌరముఖ, చ్యవన, జడ, జరత్కప, జాబాలి, జైగశివ్య, జైమిని, దండి, దధిచి, దక్ష, దత్తాత్రేయ, దీర్ఘతమ, దుర్వాసో, దేవల, దేవద్యుతి, ధౌమ్య, నరనారాయణ, నారద, నిదాఘ, నచికేతు, పరాశర, పరశురామ, పిప్పిలాద, పులస్త్య, పైల, పృథు, మరీచి, మతంగ, మంకణ, మాండవ్య, మార్కండేయ, మాణిక్యవాచకర్, మైత్రేయి, మృతండు, ముద్గల, యజ్ఞవల్క, లోమస, వామదేవ, వాల్మీకి, వాత్సాయన, విపుల, విశ్రశ్రవ, విభండక, వ్యాస, వ్యాఘ్రపాద, వైశంపాయన, సహస్రపాద, సనక సనందన సనత్కుమారు, సనత్ సుజాత, సంవర్త, సాందీపని, సారస్వత, సూత స్థూలకేశ, సౌభారి, శక్తి శృంగి, శరభంగు, శతానంద, శమీక, శాండల్య, శంఖ, లిఖిత, శలాద, సుఖ, శుక్ర, శ్వేతకేతు, సౌనిక, హరిత. ఇలా మనకి ఎంతో మంది ఋషులు వారి యొక్క కృప, వారి యొక్క అం అంశాలతోటి మనమందరము ఆ ఋషి యొక్క వంశాలలో మనం అందరము జీవించి ఉన్నాము. కాబట్టి ఈ ఋషులందరినీ మనం తలుచుకోవటం వలన ఋషి యొక్క రుణాన్ని తీర్చుకున్న ఇది తగ్గుతుంది. అందుకనే ఒక ఋషులకే ఒక రోజుని కేటాయించి భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి మర్నాడే వచ్చే పంచమిని చవితి పంచమి. పంచమి రోజున మనం ఈ ఋషి పంచమి అని చెప్పని మనం వారిని అందరినీ తలుచుకొని, వారిని కనీసం తలుచుకోవటం వలనైనా కాస్త కృతజ్ఞతతోటి మనం ఆ రుణం తీర్చుకోవాలి అని చెప్పని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే ఋషులు అంటే సామాన్యమైన వాళ్ళు కాదు, సైంటిస్టులు అని చెప్పని మన వాళ్ళు ఇప్పుడు ఎలాగా చెప్తూ ఉన్నారో పీజీ పిహెచ్డి లెవెల్స్ అని చెప్పని, వారికన్నా ఉత్తమోత్తమైన వాళ్ళు. చూడటానికి ఋషి అనగానే చేతిలో కమండలము, దండము, మా గడ్డము, కాషాయ వస్త్రాలు ఇవి మాత్రమే మనకి కనిపిస్తాయి. గొప్ప శాస్త్రతత్వవేత్తలు. కాబట్టి ఆ ఋషి రుణాన్ని తీర్చుకోవలసిన బాధ్యత కులమత జాతి ప్రాంతము లేకుండా అందరి మీద ఉన్నది. అందువల్ల ఆ ఋషులకి మనం ఒక చక్కగా అందరము నమస్కారం చేసుకుంటూ వారి అందరినీ తలుచుకుంటూ మనం వారికి ఎంతో రుణపడి ఉన్నాము అని ఈ విధంగానైనా వారికి నమస్కారం చేసుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. ఆ ఋషుల యొక్క ఆశీస్సులు మనకే కాకుండా మన వంశాలకి అందరికీ లభిస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు.